డాక్టర్ సచిన్ రాజ్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ తో అన్ని రకాల నొప్పులకు శాశ్వత పరిష్కారం.
ప్రిన్స్ మహేష్ బాబు ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్న guntur kaaram movie జనవరి పన్నెండున ఆడియన్స్ ముందుకొచ్చేసింది. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో guntur kaaram ఫీవర్ కనిపిస్తోంది. అతడు, ఖలేజా సినిమాల తర్వాత త్రివిక్రమ్ మహేష్ బాబు కాంబినేషన్లో తెరకెక్కిన ఈ మూవీపై మొదటి నుంచే భారీ అంచనాలు నెలకొన్నాయి. ఊర మాస్ లుక్లో కనిపించిన మహేష్ బాబు ఫ్యాన్స్కి మంచి బూస్టింగ్ ఇచ్చాడనే చెప్పాలి. హైదరాబాద్ సుదర్శన్ థియేటర్ వద్ద మహేష్ ఫ్యాన్స్ హడావిడి అంతా ఇంతా కాదు, ఓ పండుగ వాతావరణాన్ని తలపించిందనే చెప్పాలి. ఇక guntur kaaram movie చూసేందుకు మహేష్ బాబు తన ఫ్యామిలీతో కలిసి సుదర్శన్ థియేటర్కి వచ్చారు. తన అభిమానులతో మూవీ చూసి ఎంజాయ్ చేశారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ప్రిన్స్ మహేష్ బాబు అంటే ఫ్యాన్స్లో ఏమాత్రం క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మహేష్ బాబు సినిమా వచ్చిందంటే చాలు థియేటర్లలో అభిమానుల కోలాహలం నెలకొంటుంది. త్రివిక్రమ్ మహేష్ బాబు కాంబినేషన్లో తెరకెక్కిన guntur kaaram మూవీపై ఫ్యాన్స్ మొదటి నుంచి భారీ అంచనాలే పెట్టుకున్నారు. రిలీజ్కు ముందే మూవీ ట్రైలర్, కుర్చీ మడతపెట్టి సాంగ్స్తో సినిమాపై భారీ అంచనాలే క్రియేట్ అయ్యాయి. ఇక మహేష్ ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడని ఎదురు చూసిన guntur kaaram movie ప్రేక్షకుల ముందుకు రానే వచ్చింది. ఇక ఫేవరెట్ హీరో సినిమా రిలీజ్ అంటే ఫ్యాన్స్ ఏ రేంజ్లో సెలబ్రేషన్స్ చేస్తారో తెలిసిందే. అర్ధరాత్రి నుంచే పలు చోట్ల guntur kaaram సినిమా ప్రీమియర్ షోలు వేశారు. దీంతో అభిమానులు థియేటర్స్లో సందడి చేస్తున్నారు. ఇక ఎప్పట్లాగే అభిమానులు ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని థియేటర్స్ వద్ద పండుగ వాతావరణం నెలకొంది. ఇక థియేటర్ వద్ద మహేష్ ఫ్యాన్స్ హడావిడి అంతా ఇంతా కాదు. సుదర్శన్ థియేటర్ వద్ద డీజే సాంగ్స్ అండ్ డప్పులతో ఓ పండుగ వాతావరణం క్రియేట్ చేశారు. అప్పుడప్పుడు అక్కడ ఉన్న సుదర్శన్ థియేటర్లో మన స్టార్స్ కూడా రిలీజ్ రోజు వెళ్ళి అభిమానులతో కలిసి మూవీ చూసి సందడి చేస్తారు. ఇక మహేష్ బాబు సాధారణంగా అయితే బయటికి రారు, అందులోనూ ఎక్కువ క్రౌడ్ ఉన్న ప్లేసెస్లోకి వెళ్ళరు. కానీ ఈసారి అందరినీ ఆశ్చర్యపరుస్తూ మహేష్ బాబు ఫ్యామిలీతో సందడి చేశారు. Mahesh Babu favourite theatre Sudarshan. Mahesh movie release అంటే సుదర్శన్ థియేటర్లో ఏ రేంజ్ సెలబ్రేషన్స్ ఉంటాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆ సెలబ్రేషన్స్ చూడటానికి మహేష్ బాబు ఫ్యామిలీతో పాటు పాల్గొన్నారు. అభిమానులతో కలిసి సినిమా చూస్తూ ఎంజాయ్ చేశారు మహేష్. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది.